Please subscribe my channel bhuvichowdary. మనం pH బ్యాలెన్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, వాటర్లో ఉన్నప్పుడు మనకు ఎక్కువ ఎసిడిటీ లెవెల్స్ 8% కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మనము ఈ లిట్మస్ కాగితం అనేది చాలా ఓల్డ్ మెథడ్ అనమాట. సో దీంట్లో మనకు చూడండి 2 నుంచి 8 వరకు కలర్స్ ఉంటాయి, 10.5 వరకు. సో ఇది మామూలు bore water, normal bore water. So దీంట్లోకి నేను మిక్స్ చేస్తున్నాను. సో మిక్స్ చేసిన వాటర్ మామూలు నార్మల్ బోర్ వాటర్ మిక్స్ చేస్తున్నాను. సో దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ నేను ఒకసారి ఫస్ట్ పేపర్తో ఇది లిట్మస్ కాగితం ఉంది కదా, ఫస్ట్ ఒక వాటర్ చెక్ చేస్తాను ఎంత pH ఉంది అనేది ఫస్ట్ మీకు తెలుస్తుంది. సో కంప్లీట్గా డిప్ చేస్తున్నాను చూడండి. సో డిప్ చేశాను, తీస్తున్నాను బయటికి. సో మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయిందా, ఇందాక ఆరెంజ్ కలర్లో ఉంది, ఇప్పుడు ఏ కలర్కి వచ్చింది, కంప్లీట్గా గ్రీన్కి వచ్చేసింది. అంటే ఇది చూడండి మొత్తం కంప్లీట్గా 8.5 కంప్లీట్గా చేంజ్ అయిపోయింది చూడండి.
8, 8.5.
కలర్ మారిందా, మారింది. సో ఇప్పుడు ఎంత ఉంది, ఇది 8 pH ఉంది. సో ఇప్పుడు ఇంకా ఇంకా మారుతుంది, ఏంటంటే 9 వరకు వెళ్తుంది ఇది ఆల్మోస్ట్. సో మన కింద చూడండి, కింద వాళ్ళ కలర్ మారిపోయిందా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక పెన్ డిప్ని ఒక డెకోరస్ అంటే పూర్వ అగ్రో డెకోరస్లో మిక్స్ చేసేసి నేను ఇక్కడ కలుపుతున్నాను. ఇవి చూడు దగ్గరికి రా. సో ఇది పింక్ కలర్ అయింది చూడండి, అంటే ఇది pHని బ్యాలెన్స్ చేస్తుంది.
Light light
సో ఇప్పుడు ఆల్రెడీ లైట్ పింక్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు ఇంకో లిట్మస్ కాగితం ఇప్పుడు నేను కంప్లీట్గా కలిపాను కదా, కలిపాక ఇక్కడ చూడండి ఇప్పుడు కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంది, లైట్ ఆరెంజ్లో. సో ఇప్పుడు చూడండి దీన్ని నేను ఏం చేస్తున్నా, దీంట్లోకి డిప్ చేస్తున్నా ఇంకోసారి చూడండి. సో రీడింగ్స్ ఇక్కడ మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి, దీన్ని పక్కన పెడుతున్నాను. సో
ज़्यादा डाल दिया थोड़ा सा, ज़्यादा डाल दिया, थोड़ा ज़्यादा।
థోడా జ్యాదా హువా. సో మనకు ఇది ఎక్కువ కలిసింది. సో కలిసినప్పుడు చూసారా మనకు ఇందాక వచ్చిన కదా గ్రీన్ కలర్కి ఇప్పటికి చేంజ్ అయిపోయింది చూడండి. సో నీకు ఇది ఒక నిమిషం, और ज़्यादा वाटर
5.5 to 6.5.
अभी पानी डाला सर।
रखता है तो एक बार चेक करते हैं, ज़्यादा हुआ వాటర్, ఇది పనికిరాదు. సో నేను జస్ట్ టెస్ట్ చేస్తున్నాను కదా, చూపిస్తాను చూడండి. ఇది నార్మల్ మెథడ్ అనమాట.
चलिए।
దీంట్లోకి మార్చేసి ఇక నార్మల్ వాటర్ ఇంకొన్ని వాటర్ కలుపుతాం, ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఈ వాటర్లో మనం చెక్ చేద్దాము, నార్మల్ pH అవుతుంది అనమాట. ఇగో చూడండి ఇక్కడ చూసారు రీడింగ్ చూడండి, చూసారు ఏ కలర్కి వచ్చింది, లైట్ గ్రీన్ ఎల్లో కలర్, అంటే 7% మనకు బ్యాలెన్స్ అయిపోయింది. సో ఇది ఏంటంటే మన యొక్క ఏవైనా స్ప్రేస్ కాంబినేషన్స్ మన టెక్నికల్ని బట్టి దాని యొక్క చెట్టు మీద ఉండే గుణాన్ని పెంచుతుంది. దాంతోపాటు మంచిగా మనకు మందు అనేది ఎఫిషియెంట్గా 100% ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి మనకు పాసిబిలిటీ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ మనం ఆలోచించుకొని చేస్తే మంచిది. ఇది ఎంత మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ ఎంత, ఇది లీటర్ ఎంత అమ్ముతున్నారు సార్? 0.5 ml నుంచి 1 ml వరకు.
75.
అది కూడా మన యొక్క ఎసిడిటీ లెవెల్ని వాడచ్చు.
0.75.
ప్రైస్ నేను అమ్మే ప్రైస్ అవైలబిలిటీ ఉంటుంది. కానీ దీనివల్ల ఏంటంటే ఇది మనకి ఇది 2000 లీటర్లకు వస్తుంది, 500 రూపీస్కి అమ్మచ్చు మనం రైతులకి.
500. 500. 500.
సో చూడండి ఎందుకు ఇట్లాంటివి చేసుకోవాలంటే ఫార్మర్ అనేవాళ్ళు ఎథికల్గా కూడా అంటే మామూలుగా టెక్నికల్గా కూడా సౌండ్ అవ్వాలంటే ఇవి చేసుకోవాలి. ఈ మహారాష్ట్రలో అంతా చేస్తుంటారు, మనం దాంట్లో బ్యాక్ అయినాం కాబట్టి మనం పంటలు కూడా అలానే ఉంది. సో ఇది పూర్వ అగ్రోటెక్ కెమ్టెక్ వాళ్ళది.
500 రూపీస్ లీటర్ అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది చూడండి. నీకు ఫార్మర్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది అది. Guys, please subscribe my channel Bhuvi Chowdary. అవి షార్ట్లు తీసుకోవడం.